Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ తేదీ నుంచి అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా నవంబర్ నెల పెన్షన్లు అనేది ఈ విధంగా అయితే పంపిణీ చేయబోతున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో అయితే పంపిణీ చేస్తున్నారు. పాత విధానంలో ఏ విధంగా మీరు పెన్షన్ పొందాలి, అసలు ఎవరెవరికి పెన్షన్లు వస్తాయి అనేది చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా కొన్ని శాంక్షన్ అయినాయండి. ఆ పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పెన్షన్ ఎవరికి పెన్షన్లు శాంక్షన్ అయినాయి, ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. న్యూ మార్గదర్శకాల ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. అయితే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారికి యాభై సంవత్సరాలు వస్తే కనుక పెన్షన్లు అయితే ఇస్తామని అయితే చెప్పారండి. అయితే ఈ యొక్క యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ వారి దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా caste, income, date of birth certificate, దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండవలసి అయితే ఉంటుంది. ప్రైమరీగా వీరు అప్లై చేసుకోవడానికి సామాన్య భద్రత పెన్షన్కి ఇవి ఉంటే సరిపోతాయండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అది రాసేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి ఇస్తే కనుక మీరైతే అప్లై చేసినట్లయితే అవుతుందండి. సో పక్కాగా మీకైతే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే తర్వాత చేస్తారండి. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా మీరైతే క్వాలిఫై అవ్వాలండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. సో సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. ఆ సదరం సర్టిఫికేట్లో మీ యొక్క దివ్యాంగ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ కన్నా అబోవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక సో మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉన్న వారికి ఎవరైతే సబ్మిట్ చేస్తారో వారికి అయితే సో ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఇక మెడికల్ పెన్షన్లు అయితే పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఈ రకంగా మొత్తం మీద నేను ఏదైతే చెప్పానో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు caste, income, date of birth certificates, వీటితో పాటు దివ్యాంగ సర్టిఫికేట్ కూడా పెట్టేసినట్లయితే కనుక సో మీరైతే దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకునే వారు ఎవరైనా విద్యార్థులు ఉంటే కనుక, స్టూడెంట్స్ ఉంటే కనుక, సో వారైతే కనుక ఎక్కడైనా చదువుతుంటే కనుక వాళ్ళైతే బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికైతే పెన్షన్లు అనేవి బ్యాంకులోనే వేయడం జరుగుతుందండి. బ్యాంకులోనే వారికి అయితే వేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి బ్యాంకులోనే వేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే పంపిణీ చేయరు. అదేవిధంగా వారు కూడా ఎక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సిన లేదండి. సో ఏ హాస్టల్లో అయితే చదువుకుంటున్నారో, ఏ ఏ ఏరియాలో ఏ స్కూల్లో అయితే చదువుకుంటున్నారో అక్కడికే వెళ్ళి వాళ్ళైతే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి బెనిఫిట్ అయితే ఉందండి. సో మిగతా వారందరూ కూడా కొత్త పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరీ సో మీరైతే బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి దివ్యాంగులు అయితే కనుక. సో అదేవిధంగా మామూలుగా నార్మల్గా దివ్యాంగులు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారైతే ఇవ్వవసరం లేదండి. సో ఇంటి దగ్గరే ఉంటారు కదండి, వాళ్ళైతే ఇవ్వవసరం లేదు. చదువుకోలేని వాళ్ళు ఎవరైనా సరే దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకున్నప్పుడు ఇవ్వవసరం లేదు. వారు సదరం సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి. సంపర్ సదరం సర్టిఫికేట్ ఉన్న తర్వాత దాంట్లో పర్సంటేజ్ కూడా క్వాలిఫై అయితే అయ్యి ఉండాలండి. పర్సంటేజ్ ఎంత ఉండాలండి? ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండాలండి. అలా ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి. సో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి మీకు. సో పెన్షన్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సో న్యూ మార్గదర్శకాల ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు తీసుకొస్తుంది. సో సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటారు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి మాత్రమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారు. అది దివ్యాంగ పెన్షన్ అయినా లేదా సామాన్య భద్రత పెన్షన్ అయినా లేదా ఇంకేదైనా పెన్షన్ అయినప్పటికీ కూడా మీకైతే కంపల్సరీ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక పర్ పర్టికులర్గా మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, దీంతోపాటు caste income date of birth certificate అయితే ఉండాలండి. ఇక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది దివ్యాంగులు అయితే ఉండాలండి. ఇవైతే ప్రైమరీగా ఉంటే సరిపోద్దండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారు. అది రాసేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి మీరు ఇస్తే కనుక బ్యాక్గ్రౌండ్లో six step verify six step verification అనేది వెరిఫై చేసుకుంటారండి. ఆ వెరిఫికేషన్ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి ఈ దివ్యాంగ పెన్షన్ అనేది, అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అనేది, సో మిగతా మెడికల్ పెన్షన్ కానీ ఈ పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అంతా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందండి. కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. ఆల్రెడీ మనకి అసెంబ్లీలో కూడా చెప్పారండి, కొత్త పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పేసి. సో త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుపుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. సో కాబట్టి త్వరలోనే కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందని, అందరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. అయితే పర్టికులర్గా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్ మీ దగ్గర అయితే ఉండాలండి. అలా ఉంటేనే మీకైతే దివ్యాంగ పెన్షన్ కానీ లేదా మెడికల్ పెన్షన్ కానీ ఇవన్నీ మీరైతే పొందగలుగుతారండి. సో సామాన్య భద్రతా పెన్షన్ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా కంపల్సరీ ఉండాలండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా కంపల్సరీ మీరు పాస్ అవ్వాలండి. అయితే కొత్త పెన్షన్లు అనేది కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అయితే ఎగ్జాక్ట్లీ మనకి ఈ నెల ఎండింగ్ నుంచి అయితే దీనిపైన ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే చాలా వరకు సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తామని చెప్పారు. ఇక అదేవిధంగా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఎప్పటి నుంచో కూడా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు అయితే తీయడం లేదండి. కొత్త పెన్షన్లు అయితే తీయడం లేదండి. పాత పెన్షన్లకు సంబంధించి మనకి ఇప్పటిదాకా ఏ అప్డేట్స్ అయితే వచ్చినాయి, కానీ కొత్త పెన్షన్ సంబంధించి అప్డేట్స్ ఏమి రాలేదండి. కానీ కొత్త పెన్షన్ సంబంధించి ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి కొత్త పెన్షన్ సంబంధించి సో పంపిణీ చేస్తామనేది చెప్పారండి. అయితే రాష్ట్రంలో ఇప్పుడు చూసుకుంటే కనుక అరవై ఐదు లక్షలకు పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. అయితే ఇప్పుడు మనం కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకుంటే కనుక ఇంకా చాలా వరకు గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. చాలా వరకు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఏజ్ అనేది తగ్గిస్తున్నారు కాబట్టి కొత్త మార్గదర్శకాలు ఏజ్ అనేది తగ్గిస్తున్నారండి. కాబట్టి అందరికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక అదేవిధంగా పెన్షన్లు కూడా పెంపండి, బాగా పెంచారు కాబట్టి పెన్షన్లన్నీ కూడా చాలా వరకు అప్లై చేసుకోవడానికి అందరూ కూడా ముందుకైతే వస్తున్నారండి పెన్షన్లు అప్లై చేసుకోవడానికి.
ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నాం పంపిణీ చేస్తామని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తామని చెప్పేసి సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఇక అదేవిధంగా ఇక ntr bharosa pension సంబంధించి గతంలో ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో సో వాళ్ళలో కొంతమంది అయితే ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులు అయితే ఉన్నారండి. ఆ ఎలిజిబిలిటీ లిస్టులు అనేవి కూడా మళ్ళీ తీసి ఆ డేటాను అంతా కూడా మెర్జ్ చేసి ఇప్పుడు అదేవిధంగా ఎవరు అప్లై చేసుకుంటారో ఈ డేటాను కూడా మెర్జ్ చేసి ఫైనలైజ్ చేసి ఫైనల్గా ఎవరికి ntr bharosa pension సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుందో వారి చేత తంబు అయితే తీసుకుని ఈకేవైసీ అనేది చేయించుకుంటారండి. సో ఫైనలైజ్ చేసుకుని వీళ్ళందరూ డేటా కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ntr bharosa pension సంబంధించి ఆల్రెడీ ప్రీవియస్గా ఒకవేళ కనుక ఎలిజిబిలిటీలోకి వెళ్తే కనుక వాళ్ళ నేమ్స్ అనేది ఆటోమేటిక్గా అయితే ఫెచ్ చేసుకోబోతున్నారు, డీటెయిల్స్ అనేది తీసుకోబోతున్నారు. అలా డీటెయిల్స్ తీసుకున్న తర్వాత కంపల్సరీ మీరైతే ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి, తంబు అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే మీరు గతంలో ఎలిజిబిలిటీలో ఉన్నారు, ఓకే, సో ప్రజెంట్ మీరు ఇప్పుడు ఉన్నారా లేరా ఏంటని చెప్పేసి వివరాలు తెలియాలి కదండి. సో ఆ డేటా తీసుకున్న తర్వాత మిమ్మల్ని అయితే మళ్ళీ వారైతే ఈకేవైసీకి అని పిలుస్తారు. సో నేను చెప్పింది అర్థమవుతుంది కదండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఆ డేటా తీసుకున్న తర్వాత మీరు ఉన్నారా లేదో తెలుసుకోవడానికి ఈకేవైసీకి అయితే పిలుస్తారండి. అలా పిలిచినప్పుడు మీరు అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది, కన్ఫర్మ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడు ఆ డేటాలో ఉన్నటువంటి వ్యక్తులకి పెన్షన్ శాంక్షన్ అవుతాయి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే శాంక్షన్ చేయడం జరుగుతుంది. లేదు ఇవన్నీ ఈ గొడవంతా నాకు వద్దు, నేను కొత్తగా అప్లై చేసుకుంటానంటే కొత్తగా కూడా అప్లై చేసుకోవచ్చండి. సో ఆల్రెడీ మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మీకు ఈ టెస్టులు గట్రా ఏమీ ఉండవండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఏం వెరిఫై చేయరు ఇంకా. సో మ్యాక్సిమం ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వారికైతే చేస్తారు. పాత వారికి ఏంటంటే సో ఆల్రెడీ ఎలిజిబిలిటీలో ఉంటారు కాబట్టి సో మార్గదర్శకాలను ఒకసారి చెక్ చేసి మీకైతే పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ntr bharosa కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో సో వచ్చే నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి కూడా అందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ల వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. అయితే అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు చేసి పంపిణీ చేశారు పెన్షన్లు అనేవి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే కనుక సో పెన్షన్ల వెరిఫికేషన్లు కంప్లీట్ అవుతున్నాయి. ఈ వెరిఫికేషన్ అనేవి చాలా స్లోగా అవుతున్నాయి. వారానికి మూడు రోజులు మాత్రమే ఈ వెరిఫికేషన్ చేస్తున్నారు. సో ఇది చాలా నెమ్మదిగా అవుతున్నాయి. అదేవిధంగా హాస్పిటల్కి వెళ్ళినటువంటి జనాలకి అందరికీ కూడా పెన్షన్ల వెరిఫికేషన్ కంప్లీట్ అవుతున్నాయి అంటే కొంతమంది పెండింగ్లో కూడా ఉండొచ్చు. ఎందుకంటే డాక్టర్స్ కూడా అక్కడ అవైలబిలిటీ ఉండాలి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేవి చాలా వరకు టైం టేకింగ్ ప్రాసెస్లో ఉందండి. ఒక ఆరు నెలలు ఐదు నెలలు కూడా పట్టే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలైందా అంటే లేదండి, అక్కడక్కడ మొదలైనయండి. కాబట్టి ఇదంతా కూడా చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఇక్కడ నవంబర్ నెలకు సంబంధించి ఎవరైతే ఈ అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉంటారో అందరికీ కూడా పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. కాబట్టి నవంబర్ నెల డిసెంబర్ నెల కూడా వారికి అయితే పెన్షన్లు అయితే వస్తాయండి. కాబట్టి యథావిధిగా వారైతే పెన్షన్లు అయితే తీసుకోవచ్చండి. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఈ వెరిఫికేషన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత సో అప్పుడు ఫైనల్గా వారికి అయితే నోటీసులు అయితే అందిస్తారండి. నోటీసులు అందించేసి వారికి వారికి పెన్షన్లు ఇవ్వాలా వద్దా, లేదా ఏ రకమైనటువంటి పెన్షన్లు వారికి వస్తున్నాయి, వారి వారి యొక్క పెన్షన్ కేటగిరీ ఇవన్నీ కూడా సెట్ చేయబోతున్నారండి. సో ఈ ప్రక్రియ అంతా జరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ప్రభుత్వం దగ్గర నుంచి అయితే అప్డేట్ అయితే రావాలండి. ఇక అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ చేసే టైంలో సో కంపల్సరీ మీ దగ్గర రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ చేసే రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీరైతే ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకుని తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అందులో ఒకటి మీ యొక్క ఆధార్ కార్డు అయితే, రెండోది పెన్షన్ కార్డు అండి. అదేవిధంగా తప్పకుండా అందరూ కూడా పెన్షన్లు అయితే స్కిప్ చేయకుండా తీసుకోండి. ఎందుకంటే ప్రతి నెల కూడా నేమ్స్ కొన్ని నేమ్స్ వస్తున్నాయి, కొన్ని నేమ్స్ రావట్లేదు. సో దీనివల్ల ఇబ్బంది అయితే ఎదురవుతుంది. కాబట్టి పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీరైతే మీ యొక్క పెన్షన్ కార్డు అదేవిధంగా ఆధార్ కార్డు మీ దగ్గర పెట్టుకుని అయితే పెన్షన్ తీసుకోవాలి. పెన్షన్లు అనేవి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా. సో ఒకటో తేదీన, రెండో తేదీన, మూడో తేదీన ఒకరోజు ముందు రోజు సెలవు వస్తే కనుక ఆ తర్వాత రోజున పంపిణీ చేస్తారండి. సో ఈ రకంగా ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి. అదేవిధంగా స్పౌస్ పెన్షన్కి ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే కనుక ఆ యొక్క పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ అయితే శాంక్షన్ చేస్తుందండి పెన్షన్లు అనేవి. కాబట్టి ఎలా ఎవరైతే ఇలా పెన్షన్లకు అయితే అప్లై చేసుకుంటారో వారికి కూడా బెనిఫిట్ అయితే ఉందండి. సో ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.